ధర్మవరంలో మంత్రి సత్యకుమార్ కు టీడీపీ నుంచి గట్టి నిరసన ఎదురైంది. మంత్రి కారును తెలుగు తమ్ముళ్లు అడ్డుకున్నారు. ఇక దీనికి అంతటికి కారణం మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్కు మళ్లీ ధర్మవరంలో పోస్టింగ్ ఇవ్వడమే. వైసీపీ సమయంలో నాటి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చెప్పినట్టుగా కమిషనర్ నడుచుకున్నారని టీడీపీ నేతలను ఇబ్బంది పెట్టారంటూ ఆరోపిస్తున్నారు. అలాంటి అధికారికి తిరిగి పోస్టింగ్ ఇవ్వడంపై టీడీపీ నేతలు భగ్గుమన్నారు.
మందికి ఎన్ఓసీల దాదాపు ఎనిమిది మంది మనం నామినేషన్ చేస్తే రిజెక్ట్ చేశాడు ఆయన. అట్లా అతన్ని మేము ఎందుకు తెచ్చుకున్నాం ఇక్కడికి? మేము మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం. మేము మేము ప్రభుత్వంలో లేమా చెప్పండి? మేము ప్రభుత్వంలో ఉన్నాము. అట్లా కమిషన్ మా మా కార్యకర్తలు ఇల్లు కూల్చొని కమిషన్ ఇక్కడ పెట్టుకుంటామా? ఎందుకు పెట్టుకుంటామా? ఎటువంటి పరిస్థితుల్లో కమిషనర్ ఇక్కడ ఉండకూడదు, దయచేసి చెప్తున్నాం. కమిషనర్ కూడా హెచ్చరిస్తున్నాం, మళ్ళా కనపడితే మాత్రం మీకు ఇబ్బందే, మా నుంచి మీకు ఇబ్బందే.
ధర్మవరంలో మంత్రి సత్యకుమార్ కు టీడీపీ నుంచి గట్టి నిరసన ఎదురైంది. మంత్రి కారును తెలుగు తమ్ముళ్లు అడ్డుకున్నారు. దీనికి అంతటికి కారణం మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్కు మళ్లీ ధర్మవరంలో పోస్టింగ్ ఇవ్వడమే. ఇక వైసీపీ సమయంలో నాటి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చెప్పినట్టుగా కమిషనర్ నడుచుకున్నారని టీడీపీ నేతలను ఇబ్బంది పెట్టారంటూ ఆరోపిస్తున్నారు. ఇక అలాంటి అధికారికి తిరిగి పోస్టింగ్ ఇవ్వడంపై టీడీపీ నేతలు భగ్గుమన్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రైట్ రామాంజనేయులు.
రజీనా, గత కొద్ది రోజులుగా తీవ్ర వివాదంగా మారిన సత్యసాయి జిల్లాలోని ధర్మవరం మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున నియామకంపై మంత్రి సత్యకుమార్ ఇవాళ తీవ్రంగా స్పందించారు. మల్లికార్జున సమర్థవంతమైన అధికారి కాబట్టే ఆయన్ని నియమించామని, ఆయన గతంలో ఏదో చేశారని ఓ రాజకీయ విమర్శలు చేస్తున్నారు. కానీ ఏం చేశారనే దాని మీద కారణాలు చూపుకోకుండా ఈ రకంగా ఒక అధికారి మీద అసత్య ప్రచారం చేయడము మంచిది కాదంటూ ఆయన ఇవాళ తీవ్రంగా స్పందించారు. ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి సత్యకుమారు కార్యాలయం వద్ద టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున గుమ్ముగూడి మల్లికార్జున్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మంత్రి సత్యకుమార్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు. కార్యాలయంలో ఉన్నటువంటి మంత్రి సత్యకుమారు బయటకు వచ్చి సమాధానం చెప్పాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. రోడ్డు మీద బైఠాయించి నిరసన తెలియజేశారు. గతంలో టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టి టీడీపీ కార్యకర్తలు నాయకుల ఇళ్ల నిర్మాణానికి అనుమతులు ఇవ్వకోకుండా అనుమతులు ఉన్న వాటిని కూల్చివేసినటువంటి ఒక అధికారి మీద అధికారిని మరీ తిరిగి ఈ రకంగా తెచ్చుకోవడము, గతంలో మున్సిపల్ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్లు వేసినటువంటి టీడీపీ కార్యకర్తల నామినేషన్లను తిరస్కరించినటువంటి అధికారిని తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అలాంటి అధికారిని తీసుకొచ్చుకోవడంలో అంతరం ఏమిటని చెప్పేసి కార్యకర్తలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ మరి మంత్రి సత్యకుమార్ని నిలదీయడం జరిగింది. అదే సమయంలోనే బయటకు వచ్చినటువంటి సత్యకుమారు ఆ కార్యకర్తల నుంచి కూడా ఎలాంటి సమాధానం చెప్పుకోకుండా ఆయన కారు ఎక్కి వెళ్లిపోవడం జరిగింది. అయితే గత రెండు రోజుల నుంచి కూడా ఈ మల్లికార్జున నియామకంపై చాలా వివాదం నడుస్తుంది. అయితే ఈ రెండు రాజకీయ పార్టీల మధ్య ఈ మల్లికార్జున కమిషనర్ దానికి సంబంధించి తీవ్ర వివాదము నడుస్తుంది. ఇది ప్రస్తుతం పెద్ద ఒక చర్చలాగా జరిగిపోయింది. అయితే ఈ రెండు అంటే తెలుగుదేశానికి ఇటు బీజేపీకి ఉన్నటువంటి మనస్పర్ధలు ఒకసారిగా మరింత రాజుకున్నట్లుగా కనిపిస్తుంది. గతంలో ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలకి కూడా ఆధిపత్య పోరులో భాగంగానే అనేక విమర్శలు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇదే విషయం మీద మల్లికార్జున కమిషనర్ నియామకానికి సంబంధించి ప్రస్తుతం వివాదం నడుస్తుంది. మరి వెంటనే ఈ అధికారిని ఆ ఇక్కడ లేకోకుండా పంపించాలనేది ప్రధానమైన డిమాండ్ చేస్తున్నారు. అయితే మంత్రి మంత్రి సత్యకుమార్ మాత్రం ఇవాళ స్పష్టంగా తెలియజేశారు, ఆయనే అధికారిగా ఉంటారు, మరి అధికారి నియామకాన్ని రాజకీయ కోణంలో చూడొద్దు అని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేశారు. ఆయన సమర్థవంతమైన అధికారి కాబట్టి ఆయన ఉంటారని చెప్పడంతో మరింత ఆ ఆజ్యం పోసినట్టయింది ఈ వివాదానికి. దీంతో ప్రస్తుతము పోలీసులు అక్కడి నుంచి ఒక దశలో కూడా ఏదైనా సత్యకుమార్ మీద దాడి జరుగుతుందన్నంత టెన్షన్ కూడా అక్కడ ఏర్పాటు ఏర్పడింది. అయితే పోలీసులు చాకచక్యంగా మంత్రిని అక్కడి నుంచి కూడా పంపించేశారు. దాదాపు చాలా మూడు గంటల పాటు కూడా రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేసి నిరసన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కమిషనర్ మల్లికార్జున్ని ధర్మవరంలో ఉంటే మాత్రము ఇదే పరిస్థితులు ఉంటాయి, ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. రజీనా.